Hi everyone, welcome to M A D S C tricks. మనము biology క్లాసెస్లో భాగంగా already sixth class, seventh class, ninth class కూడా డిస్కస్ చేశాము. ప్రజెంట్ వచ్చేసి మనము eighth క్లాస్లో ఫస్ట్, సెకండ్, ఫోర్త్ లెసన్స్ కూడా కంప్లీట్ చేశాము. మనం థర్డ్ లెసన్ ఈరోజు డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ థర్డ్ లెసన్ కంప్లీట్ చేశాను అనుకున్నాను, బట్ బస్ బై మిస్టేక్ నేను ఫోర్త్ లెసన్ ముందే చేసేసాను. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళామంటే ముందు ఇక్కడ మీకు ప్లేలిస్ట్లో కూడా నేను అరేంజ్ చేసి పెట్టాను. సిక్స్త్ క్లాసు, సెవెంత్ క్లాసు మరియు నైన్త్ క్లాస్ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. డెఫినెట్లీ మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. మరి పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతులు అనేటువంటి టాపిక్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాల వరకు ఆది మానవుడు ఎలాంటి జీవనాన్ని జీవించాలంట? సంచార జీవనాన్ని జీవించడం జరిగింది. ఓకేనా? క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాలు. మరి ఆది మానవుడికి ఎక్కడైతే సరైన ఆహారము, సరైన ఆవాసము లభిస్తుందో అట్లాంటి ప్రాంతాల్లో కొన్ని రోజుల పాటు నివసించి మళ్ళీ అక్కడ నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ అక్కడ ఫుడ్ ఫెసిలిటీస్, షెల్టరు బాగుందనుకోండి, మళ్ళీ అక్కడ కొన్ని రోజులు ఉండి మరి ఇంకొక ప్లేస్లోకి సంచారం చేస్తూ జీవనాన్ని సాగించేవాడు. కాబట్టి మరి ఆది మానవుడు క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాలు, మనకి ఫస్ట్ ఆప్షన్లోనే ఉంటుంది క్రీస్తు శకం పదివేల సంవత్సరాలు అని. కాబట్టి ఆప్షన్ చదివేటప్పుడు జాగ్రత్తగా చూడండి, క్రీస్తు పూర్వం ఇస్తున్నాడా, క్రీస్తు శకం ఇస్తున్నాడా అనేది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఒకే రకమైన పంటలను ఒకే చోట అధిక సంఖ్యలో పండించడాన్ని పంట అంటారు కదా. మరి మనం జనరల్గా మన పంట పొలాలు చూస్తాం, ఎలా ఉంటాయి అవి? ఒకే రకమైనటువంటి పంట, సరే ఒకే రకమైనటువంటి మొక్కలు, ఇక్కడ పంటలు కాదు, ఒకే రకమైనటువంటి మొక్కలను, ఒకే రకమైన మొక్కలను అధిక సంఖ్యలో ఒకే చోట పండించడాన్ని మనం ఏమంటామంటే పంట అని పిలుస్తాం. ఓకే, మరి నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి ఇది చాలా ఇంపార్టెంట్. ఖరీఫ్ పంటలు మరియు రబీ పంటలు అని ఇవ్వడం జరిగింది. మరి వర్షాకాలపు పంటలను ఏమని పిలుస్తాము అంటే ఖరీఫ్ పంటలు అంటాం. అదే శీతాకాలపు పంటలను ఏమని పిలుస్తామంటే రబీ పంటలు అని పిలుస్తాం. మరి వర్షాకాలపు పంటకి ఎగ్జ మంత్ కాలం ఎంత అంటే జూన్ నుంచి సెప్టెంబరు. అదే శీతాకాలపు పంటలకి కాలం ఎంత అంటే అక్టోబర్ నుంచి మార్చ్. ఇది మనకు ఏమంటారు ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. కానీ నైన్త్ క్లాస్లో కొంచెం డిఫరెంట్గా ఉంది. నైన్త్ క్లాస్లో ఏముంది? ఖరీఫ్ పంటలు అనేవి పంటకాలం ఎంత ఇచ్చిన అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు ఇవ్వడం జరిగింది. అదే రబీ పంటలు అయితే నవంబర్ నుంచి ఏప్రిల్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకేనా? అదే సెవెంత్ క్లాస్ సోషల్లో చూసుకుంటే ఖరీఫ్ పంటలు అనేవి జూన్ నుంచి నవంబర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి మంత్స్ అనేవి కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి. అక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చినాడు కాబట్టి కొంచెం ఫోకస్ చేసి చదవండి. ఓకేనా? ఆప్షన్స్లో ఏముంది అనే దాన్ని బట్టి మీరు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మరి ఖరీఫ్ పంటలకి ఎగ్జాంపుల్స్ ఏమి ఇచ్చినా అంటే వరి, జొన్న, సోయాబీన్, వేరుశెనగ, పత్తి. ఓకేనా? మరి ఇవి ఖరీఫ్ పంటలు. నెక్స్ట్ రబీ పంటలు వచ్చేసి గోధుమ, పప్పు ధాన్యాలు, బఠానీ, ఆవాలు, అవిసెలు. మరి రబీ పంటలు అనేవి నైన్త్ క్లాస్లో కూడా సేమ్ ఇవే ఇవ్వడం జరిగింది. అయితే ఖరీఫ్ పంటలకి ఇంకొన్ని యాడ్ చేయడం జరిగిందనమాట. వీటితో పాటుగా ఇంకేమి ఇచ్చినాడంటే కందులు, మొక్కజొన్న, పెసలు, మినుములు. ఓకేనా? ఇవి మనకు కొంచెం ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగిందనమాట. అదే సెవెంత్ క్లాస్ సోషల్లో చూసుకుంటే సెవెంత్ క్లాస్ సోషల్లో చూసుకుంటే ఏమి ఇచ్చినాడంటే అరికలు, కొర్ర, జొన్న, కంది, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు అని కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? అన్నీ ఒక చోట రాసుకోండి, మీకు యూజ్ అవుతుంది. సో ఇది అన్నమాట ఖరీఫ్ పంట యొక్క కా పంటలు మరియు రబీ పంట పంటలు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పప్పు ధాన్యాలు, కూరగాయలు అనేవి వేసవిలో కూడా పండిస్తారు. నెక్స్ట్ వచ్చేసి వరి పంటకు నీరు ఎక్కువగా అవసరం అవుతుంది కదా. మరి వరి నీటి వరి పంటకు ఖచ్చితంగా నీరు అనేది చాలా ఎక్కువగా కావాలి, మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం. మనకు వ్యవసాయ పద్ధతులు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఒక వ్యవసాయం ఏదైనా ఒక పంటను పండించాలంటే కొన్ని స్టెప్స్ అనేవి మనం ఫాలో అవ్వాలి. మరి ఆ స్టెప్స్ ఏంటి అనేది లైన్గా చూద్దాం. మనకి ఇది ఎలా ఇవ్వచ్చు అంటే సరైన క్రమంలో అమర్చండి అనేటువంటి బిట్టులో మనకి ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి వ్యవసాయ పద్ధతి అనేది చాలా ఈజీనే అనుకుంటాం, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా ఈ స్టెప్స్ అనేవి ఎలా ఉంటుంది అనేది నేర్చుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేలను సిద్ధం చేయడం, నెక్స్ట్ విత్తనాలు నాటడం, ఎరువులు కలపడం, నీటి పారుదల ఏర్పాటు. ఓకేనా? మరి మనం ఏమనుకుంటామంటే నేలను సిద్ధం చేసినాక కొంచెం నీళ్లు పట్టాలి కదా అనుకుంటాం. ఏమనుకు ఏంటి అంటే నేలను సిద్ధం చేయడంలో ఏమవుతుందంటే నేలను కొద్దిగా తడిగా చేస్తాం అంతే తప్ప దానికి నీటి పారుదల కంప్లీట్గా నీరు అనేది అధికంగా పెట్టమన్నమాట. ఓకేనా? ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. కాబట్టి నాలుగో స్టేజ్ ఏదంటే నీటి పారుదల ఏర్పాటు. నెక్స్ట్ వచ్చేసి మరి నీటి పారుదల తర్వాత మొక్కలు అనేవి ఎదుగుతాయి కాబట్టి ఏవైనా కలుపు మొక్కలు ఉంటే ఆ కలుపు నుండి రక్షణ, అంటే ఆ కలుపు మొక్కలను తీసివేయడం, తర్వాత పంట కోతను కోయడం, మరి కోసిన పంటను లాస్ట్లో ఏం చేస్తామంటే భద్రపరచడం. ఓకేనా? ఇక్కడ కొంచెం టర్మినాలజీస్ కొన్ని ఉన్నాయి, అవి ఒకసారి అబ్జర్వ్ చేయండి. మరి చాళ్ళు తీయడము మరియు దున్నడం అంటున్నాం కాబట్టి ఏంటి ఈ ప్రాసెస్ ఏంది అంటే నేలను వదులుగా చేసే విధానాన్ని చాళ్ళు తీయడం లేదా దున్నడం అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి విత్తనాలను నాటే ముందు నేల ఎలా ఉండాలంట? తేమగా ఉండాలి. కాబట్టి ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, నాగలి అంటున్నాం. నాగలి అనేది ఎందుకు ఉపయోగపడుతుంది? ఇది ఒక వ్యవసాయ పనిముట్టు అనమాట. మరి ఈ వ్యవసాయ పనిముట్లు అనేవి కొన్ని వస్తాయి మనకు ఈ లెసన్లో. వీలైతే అన్నీ ఒకే చోట రాసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు అన్నీ ఒకే చోట రాసుకున్నారంటే కొంచెం కన్ఫ్యూజన్ తగ్గే ఛాన్స్ ఉంది. మీరు రివైజ్ చేసేటప్పుడు కూడా కొంచెం మీకు ఈజీ ఉంటుంది అనమాట. ఓకేనా? మరి నాగలి అంటున్నాం. నాగలిని ఎందుకు ఉపయోగిస్తామంట? నేలను చదును చేయడానికి, ఎరువు వేయడానికి, కలుపు తీయడానికి, మట్టిని తిరగేయడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ వచ్చేసి త్రికోణాకార ఇనుప బద్ది. మరి ఈ త్రికోణాకార ఇనుప బద్దికి ఏముంటుంది అంటే నాగలి గొర్రు మరియు నాగలి దుంగ అనేటువంటివి అటాచ్ చేయబడి ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి తొల్లిక అంటున్నాం. మరి ఈ తొల్లిక అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కలుపు తీయడానికి మరియు నేలను గుల్లగా చేయడానికి ఉపయోగపడుతుంది. మరి ఎలా ఉంటుందంటే ఈ తొల్లిక వంపు తిరిగినటువంటి లోహపు పలక అనేది ఉంటుందన్నమాట. మరి ఈ వంపు తిరిగినటువంటి లోహపు పలక అనేది ఎలా పనిచేస్తుందంట? బ్లేడ్ లాగా పనిచేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ట్రాక్టర్తో ఉపయోగించేటువంటి కొన్ని పనిముట్లు ఏవేవంటే దున్నుడు నాగలి, విత్తనాలు చల్లు గొర్రు. విత్తనాలను వేస్తుంది కదా, విత్తనాలను నాటే మిషన్ని మనం ఏమంటామంటే విత్తనాలు చల్లే గొర్రు అంటాం. మరి ఈ రెండింటిని కూడా మనము ట్రాక్టర్ సహాయంతో ఉపయోగించేటువంటి వ్యవసాయ పనిముట్లు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనకి కొన్ని రసాయన ఎరువులు అనేవి ఇవ్వడం జరిగింది. మరి వ్యవసాయంలో మొక్కలకు ఉపయోగించేటువంటి కొన్ని రసాయనాలు ఏవి అంటే యూరియా, ammonium sulphate, super phosphate, potash, nitrogen, phosphorus, potassium. మనం చాలా ఎరువుల ప్యాకెట్ల మీద కూడా చూస్తాం ఎన్పికే ఎరువులు అని చెప్పేసి. ఓకేనా? ఓకే. నెక్స్ట్ వచ్చేసి రెండు పంటల మధ్య కొంతకాలం సాగు చేయకుండా వదిలేయాలి అంటున్నాం. ఫర్ సపోజ్ ఫస్ట్ ఏదైనా సోయాబీన్ పంట వేసినారనుకుందాం. సోయాబీన్ పంట వేసిన తర్వాత పంట మొత్తం కోసేసిన తర్వాత వెంటనే మరొక పంట వేయకుండా కొన్ని రోజుల పాటు ఆ నేలను అలాగే వదిలేయండి. అలాగే వదిలేసి మళ్ళీ తర్వాత మరొక పంటను వేయాలి అని చెప్తున్నాడు. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మొక్క నెక్స్ట్ వేసేటువంటి పంటకు మంచిగా దిగుబడి వచ్చేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి లెగ్యూమ్ పంటలను లెగ్యూమ్ పంటలను పశుగ్రాసంగా పండించి తరువాత గోధుమ పంటను పండించడం. ఇట్లాంటి దాన్ని ఏమని పిలుస్తామంటే మనము పంట మార్పిడి పద్ధతి అంటాం. మనం ఆల్రెడీ నైన్త్ క్లాస్లో డిస్కస్ చేసినాం లెగ్యూమ్ జాతి పంటలు ఏవై ఏవి వేస్తే మరి నేలకు మంచిగా పోషకాలు అందుతాయి అని చెప్పేసి. అది ఒకసారి చెక్అవుట్ చేయండి ఆ లెసన్లో. మరి ఇక్కడ ఏమంటున్నాడంటే లెగ్యూమ్ జాతి పంటలను పశుగ్రాసంగా ఫస్ట్ పండించి తర్వాత గోధుమ పంట పండించడం. ఇట్లాంటి పద్ధతులను ఏమంటామంటే పంట మార్పిడి పద్ధతి అంటాం. ఇదొక్కటనే కాదు, పంట మార్పిడి పద్ధతిలో మనం చాలా ఎగ్జాంపుల్స్ కూడా చూసాం నైన్త్ క్లాస్లో. ఫస్ట్ మరి ఏదైనా మొక్కజొన్న వేసిన తర్వాత దానికి ఆపోజిట్గా కందులు వేయడము, ఈ మొక్కజొన్న పంట వేసిన తర్వాత కందులు పంట వేయడం, ఇట్లా వేసినప్పుడు ఏమవుతుందంటే రెండు పంట కాలాలకి అధిక పోషకాలు అంది అధిక దిగుబడి వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కాబట్టి పంట మార్పిడి పద్ధతి అనేది కూడా ఒక మంచి లాభాలలో ఒక మంచి పద్ధతి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఓకే, మనకి ఇక్కడ సాంప్రదాయ నీటి పారుదల పద్ధతులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి పూర్వం నీటి పారుదల అనేది ఎలా ఉండేది అంటే గిలక బావి, దీన్నే కప్పి వ్యవస్థ అంటాం. గొలుసు పంపు, యాతం, కపిలి వ్యవస్థ. ఇవి మనం డయాగ్రమాటిక్గా చూద్దాము, తర్వాత మీకు బాగా అర్థమవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఆధునిక పద్ధతులు, ప్రజెంట్ వాడుతున్నటువంటి పద్ధతుల్లో ఏమున్నాయంటే తుంపర పద్ధతి, అదేవిధంగా బిందు సేద్యం అనేదాన్ని మనము ప్రజెంట్ వాడుకలో ఉన్నటువంటి నీటిపారుదల పద్ధతులు అనమాట. మరి నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పనిముట్టు ఇవ్వడం జరిగింది చూడండి, తవ్వుకోలు లేదా దీన్ని బారిగి అంటాం. ఓకేనా? నెక్స్ట్ చల్లు గొర్రు. ఈ రెండింటిని ఎందుకు ఉపయోగిస్తారంటే కలుపును తీసివేయడానికి ఉపయోగించేటువంటి పనిముట్లు అనమాట. కాబట్టి వీలైతే ఏం చేయండి అంటే కలుపును తీసివేసే తీసివేయడానికి ఉపయోగించేటువంటి పనిముట్లు అని చెప్పేసి రాసుకొని పక్కన ఏ ఏ పనిముట్టులో కలుపు అనేది కామన్గా ఉందో అవన్నీ ఒక చోట రాయండి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, టూ ఫోర్ డి రసాయనం. మరి ఈ రసాయనిక రసాయనాన్ని ఎందుకు వాడతామంటే కలుపు మొక్కలను చంపడానికి ఈ టీ టూ ఫోర్ డి రసాయనాన్ని వాడతారనమాట. నెక్స్ట్ వచ్చేసి కోత కోయడం. మరి పంట కోతను కోయడాన్ని ఏమని పిలుస్తామంటే హార్వెస్టింగ్ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పంట చొప్ప నుండి గింజలను వేరు చేయటాన్ని ఏమని పిలుస్తామంటే నూర్పిడి అని పిలుస్తాం. మరి ఈ నూర్పిడి అనేది ఏమంటారు, పెద్ద పెద్ద రైతులు పెద్ద అంటే అధిక మొత్తంలో పంట ఉన్నప్పుడు మనము ఈ నూర్పిడి యంత్రమైనటువంటి కంబైన్ యంత్రాల ద్వారా మరి గింజలను వేరు చేయడం జరుగుతుంది అనమాట. అదే సన్నకారు రైతులు అనుకోండి, తక్కువ పంట దిగుబడి ఉంటుంది కాబట్టి వీళ్ళు మాన్యువల్గానే ఏం చేస్తారంటే గింజలను పొట్టు నుండి వేరు చేయడానికి తూర్పార పడతారు. తూర్పార పట్టడం అనేటువంటి ఒక పద్ధతి మనకు ఆల్రెడీ తెలుసు, మనము కెమిస్ట్రీలో చదువుతాం. ఏంటి అంటే అధిక ఏమంటారు అధికంగా వీచే గాలి ఏ వైపుకైతే గాలి వీస్తుందో ఆ వైపుకు నిలబడి ఏం చేస్తారు, గింజల్ని తూర్పార పడతారు అనమాట. అప్పుడు ఏమవుతుంది, బరువైనటువంటి గింజలు అనేవి కింద పడతాయి, తేలికగా ఉండేటువంటి పొట్టేమో కొంచెం ముందు పోయి పడుతుంది అనమాట. కాబట్టి రెండు అప్పుడు సపరేట్ చేయబడతాయి. సో అలా సన్నకారు రైతులు గింజలను తూర్పార పడతారు. నెక్స్ట్ వచ్చేసి మరి ఏమంటారు, గింజలను సేకరిస్తాం కదా, మరి సేకరించినటువంటి గింజలను ఎక్కడ నిల్వ చేస్తారు అంటే లోహపు గదులలో మరియు గోదాములలో నిల్వ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వాళ్ళకి పంట ఎవరికైతే అమ్మాలనుకుంటారో అక్కడ నుంచి వాళ్ళు ఏం చేస్తారు, పంటను అమ్మేస్తారనమాట. సో నెక్స్ట్ కొంచెం డయాగ్రమాటిక్గా చూడండి. మరి చూడండి, ఇది మనకి త్రికోణాకార ఇనుప బద్ది అని చెప్పేసి చెప్తున్నాం కదా, త్రికోణాకార ఇనుప బద్ది. మరి ఏమేమి ఉన్నాయి దీనికి, నాగలి దుంగ మరియు నాగలి గొర్రు, ఈ రెండు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి గడ్డపార అంటున్నాము. మరి చూడండి, దీనికి వంపు తిరిగినటువంటి లోహపు పలక అనేది ఉంది. అదేవిధంగా కడ్డీ, దుంగ, హ్యాండిల్, పిడి. ఓకేనా? దీన్ని గడ్డపార అని పిలుస్తున్నాం. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకి సాంప్రదాయ వ్యవసాయ పద్ధతి. ఏంటి, ఇక్కడ మనకు ఎద్దులకు వెనకల ఒక పనిముట్టు వాడుతున్నారు. దీని ద్వారా ఏం చేస్తారంటే విత్తనాలను వేసుకుంటూ పోతారన్నమాట. కాబట్టి ఇది ఒక సాంప్రదాయమైనటువంటి పద్ధతి. పూర్వం ఇట్లాంటి వాటిని యూజ్ చేసేవాళ్ళు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి మరి ట్రాక్టర్తో దీన్ని ఏమంటే విత్తనాలు చల్లు గొర్రు, ట్రాక్టర్ సహాయంతో మరి ఉపయోగించేటువంటి పనిముట్టు అనమాట. దీని ద్వారా ఏం చేస్తారంటే మరి విత్తనాలను చల్లడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సాంప్రదాయ నీటిపారుదల పద్ధతుల్లో ఫస్ట్ వచ్చేసి మనకి గిలక బావి వ్యవస్థ లేదంటే కప్పి వ్యవస్థ అని చెప్పినాం కదా. మరి ఇక్కడ చూడండి, గిలక బావి నుంచి నీళ్లు తోడి పంటకు పంట నీటిపారుదల అనేది ఏర్పాటు చేయడం అనమాట. నెక్స్ట్ చూడండి, ఇక్కడ గొలుసు పంపు అంటున్నాం. మరి గొలుసు పంపు ద్వారా ఏం చేస్తున్నారు? నీటిని సేకరించి వాటిని పంట పొలానికి మళ్ళిస్తున్నారు. కాబట్టి ఇది గొలుసు పంపు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కపిలి వ్యవస్థ అంటున్నాం. ఓకేనా? కపిలి వ్యవస్థలో ఏంది అంటే ఒక దుంగకు మరి ఆవును కట్టేసి ఏమంటారు ఆవు రౌండ్గా తిరుగుతుంటే మనకు అక్కడ వాటర్ జనరేట్ అవుతాయి అన్నమాట. ఆ వాటర్ జనరేట్ అయినప్పుడు వాటిని సేకరించి పంట పొలాలకు మళ్ళిస్తారు. కాబట్టి దీన్ని ఏమని పిలుస్తామంటే కపిలి వ్యవస్థ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి యాతం అంటాం. అంటే బావి నుంచి నీటిని సేకరించి మాన్యువల్గా వాళ్ళే బకెట్స్తో కానీ లేదంటే ఏమైనా వాటర్ని స్టోరేజ్ చేసేటువంటి ఏమైనా టబ్బులు కానీ అట్లాంటి వాటితో ఏం చేస్తారంటే నీటిని పంట పొలాల్లో వాళ్ళే పోస్తారన్నమాట. దాన్ని ఏమని పిలుస్తామంటే మనము యాతం అని పిలవడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇది మరి ఆధునిక నీటిపారుదల పద్ధతుల్లో మనకి తుంపర పద్ధతి లేదంటే స్ప్రింకిల్ మెథడ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ వర్కౌట్ అవుతుంది బాగా అంటే నీటి పారుదల అధికంగా ఉన్నటువంటి ప్రాంతాలలో ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ స్ప్రింకిల్ మెథడ్కి వాటర్ అనేది ఎక్కువగా కావాలి. మీరు చూస్తున్నారు కదా చూడండి, ఇలా అంటే ఒక వర్షంలాగా కురుస్తూ ఉంటుంది అన్నమాట. ఎక్కువగా మనము పార్కులలో ఇవి చూస్తామన్నమాట స్ప్రింకిల్ మెథడ్ అనేది. ఏమవుతుంది ఇక్కడ అంటే మొత్తం అన్ని మొక్కలకు నీరు పడేలాగా వాటిని అరేంజ్ చేసి ఉంటారనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి డ్రిప్ ఇరిగేషన్ మెథడ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీన్నే బిందు సేద్య పద్ధతి అని పిలుస్తాం. మరి బిందు సేద్య పద్ధతిలో చూడండి, ఇక్కడ ఒక మనకి టబ్బు కానీ లేదంటే ఒక పెద్ద ట్యాంక్ లాగా ఒక ట్యాంక్ని అమర్చుతారు. దాంట్లో ఉన్నటువంటి వాటర్ని ఏం చేస్తారంటే పీవీసీ పైప్స్తో కనెక్ట్ చేసి మొక్క మొక్క దగ్గర ఒక ఆ పైపుకు రంధ్రం అనేది ఉంటుంది అనమాట. ప్రతి పై మొక్క దగ్గర ఆ పైప్కి ఒక రంధ్రం ఉంటుంది. ఆ వాటర్ నుంచి మెల్లగా వాటర్ అనేవి మొక్కకు నేరుగా వేరు భాగంలో పడేటట్టు అరేంజ్ చేసి ఉంటారనమాట. ఇది ఎక్కువగా ఎక్కడ సహాయపడుతుంది అంటే నీటి పారుదల అనేది తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలలో, వర్ష ఛాయ ప్రా లేని ప్రాంతాలలో మనకి ఈ నీటి పార డ్రిప్ ఇరిగేషన్ మెథడ్ అనేది చాలా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఏమవుతుందంటే వాటర్ వేస్టేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి కంబైన్ యంత్రం. ఓకేనా? నూర్పిడి అని చెప్పాం కదా, కంబైన్ యంత్రం. మరి ఏంటంటే ఇక్కడ పంటను వాళ్ళు పెడతారనమాట. పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ గింజలన్నీ స్టోర్ చేయబడతాయి, మిగిలిన చొప్ప అంతా ఇక్కడ నుంచి ఇట్లా బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి దీన్ని ఏమని పిలుస్తామంటే కంబైన్ యంత్రము అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇవి మనకు ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. నేను ఎప్పుడూ చెప్పిన విధంగానే చెప్తున్నాను. ఒక్కసారి క్లాస్ విన్న తర్వాత వీలైతే టెక్స్ట్ బుక్లో ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఏమైనా చిన్న చిన్న పాయింట్స్ మిస్ అయినా ఈజీగా మీకు చదివితే అర్థమైపోయే పాయింట్స్ ఉంటాయి కొన్ని, అట్లాంటివి మీకు ఈజీగా అర్థమైపోతాయి. ఓకేనా? దీని యొక్క నోట్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో link, WhatsApp group link provide చేస్తాను. మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. రోజు ఉండేటువంటి ఆ రోజు క్లాస్ నోట్స్ అనేది నేను అక్కడ షేర్ చేస్తాను. అండ్ ఇంకా ప్రీవియస్వి ఏవైనా నోట్స్ కావాలంటే కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. లెసన్ నేమ్ చెప్పండి, నేను ఆ లెసన్ నేమ్ ఉన్నటువంటి పీడిఎఫ్ మీకు షేర్ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే నైట్ జూమ్ క్లాసెస్ జరుగుతున్నాయి. జూమ్ క్లాసెస్ వచ్చేసి ఇవి మీకు జీకే డిస్కషన్ ఉంటుంది. ఎవరు ఎక్కువ ఏం జాయిన్ అవ్వరు, ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ కంటే బిలోనే ఉంటారు. సో గ్రూప్ డిస్కషన్ అనేది కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఇన్ కేస్ ఎవరైనా గ్రూప్ డిస్కషన్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఫ్రీగా జాయిన్ అయిపోండి. అండ్ ఇదే అనమాట ఇన్ఫర్మేషన్. ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అప్రిషియేషన్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.